హలో బ్యూటిఫుల్ పీపుల్, ఎలా ఉన్నారు మీరందరూ? sriramanavami రోజు మేమేం చేసాము, ఎక్కడికి వెళ్ళాము, ఎలా చేసుకున్నాము, మా కాలనీ వాళ్ళందరూ ఫోర్కే లేట్ చేసాము, బాగా రెడీ అయ్యి ఏం చేసాము అన్నదైతే ఈ లాంగ్ వీడియోలో అయితే ఉంటుంది. మీరు కూడా చూద్దాం రండి. ముందుగా అందరికీ sriramanavami శుభాకాంక్షలు. అండ్ ఈ వీడియో చేసేటప్పటికి మ్యాక్సిమం ఒక రోజు అయితే గడిచిపోయింది. ఇంకా sriramanavami రోజు అయితే మా కాలనీ వాళ్ళు ఫస్ట్ టైం అయితే చేసుకుంటున్నాం కాబట్టి ఇట్లా ఫుల్గా డెకరేషన్ చేసేసి మంచిగా చిన్న స్టేజ్ అయితే కట్టేశారు. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే లేచేసి బాగా రెడీ అయ్యామండి అందరం. ముందైతే మనకు ఎలా అయితే పసుపు కొట్టే ఫంక్షన్ అయితే ఉంటుందో అందరికీ తెలుసు కదా, పెళ్ళికి ముందు పసుపు కొట్టుకొని తర్వాత కార్డ్స్ ఇచ్చుకుంటారు కాబట్టి అలాగే రాముడికి సీతకు కూడా, రాముల వారికి సీతమ్మ వారికి కూడా ఎట్లా చేశారంటే ముందుగా అయితే పసుపు కొట్టడానికి ముందుగానే అరేంజ్మెంట్స్ అయితే చేసి పెట్టుకున్నామండి. ఒక రోల్ రెండు రోళ్ళు రాముడు రాముల వారికి సీతమ్మ వారికి ఇద్దరికి కలిపి పసుపు అయితే దంచుతున్నారు చూడండి. రెండు రోళ్ళు రెండు రోకళ్ళు అయితే తెచ్చేసుకున్నాము. అండ్ ముందుగానే అరేంజ్మెంట్స్ అయితే చేసేసుకున్నాము. ఆ తర్వాత అయితే పసుపు అయితే కొమ్ములు తెచ్చేసుకొని దంచారండి. బాగా బాగా దంచేసి అయిపోయినాకైతే మంచిగా పసుపు వస్తుంది కదా, అదైతే తీసుకొని ఫస్ట్ రాముల వారి ఇంటికి అంటే ఒకళ్ళు ఒక ఇంట్లో అయితే రాముల వారిని అయితే పెట్టేసుకొని ఆ ఇంటికి అయితే మేము వెళ్ళామండి. ఆ రాముల వారి ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే చిన్నగా డెకరేషన్ అయితే చేసేస్తున్నాను చూడండి. రాములు వారు ఆంజనేయుడు కూడా ఉన్నారండి. ఇంకా ఇద్దరికి నలుగు పెట్టేద్దాం అనేసి ఫస్ట్ అయితే చూస్తున్నారు. తమలపాకులు వేసేసి మంచిగా పసుపు కుంకుమ అన్నీ వేసేసి రాములు వాళ్ళని మనం ఎలా అయితే పసుపు దంచుకున్నాక పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని ఎలా అయితే చేస్తారో సేమ్ అలాగే రాములు వారిని వాళ్ళ నుంచే వచ్చినాయి కదండి మనకి ఈ ఆచారాలన్నీ కూడాను. అలాగే సేమ్ రాములు వారికి కూడా పసుపు నలుగు పెట్టే ఫంక్షన్ అయితే చేస్తున్నారండి. నలుగు పెట్టడానికైతే మంచిగా ఒక ట్రే పెట్టేసి అట్లా తమలపాకులు అండ్ పసుపు అయితే వేసేసి రాములు వారిని అయితే కూర్చోబెడుతున్నారు చూడండి. ఎంత బాగుందో కదండి విగ్రహం అయితే, నాకు చాలా బాగా నచ్చింది. రెండు కూడాను గోల్డ్ కలర్లో అండ్ చాలా బాగున్నాయండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చేసినాయి అండి విగ్రహాలు అయితే ఎంత బాగున్నాయంటే చూడండి. మంచిగా ఫ్లవర్స్ వేసేసి డెకరేషన్ అయితే చేసేసారు. అండ్ రాములు వారికి జంజం అయితే కడతారు కదా, ఫస్ట్ జంజం అయితే కట్టేస్తున్నారు. అండ్ చిన్నగా మంచిగా డెకరేషన్ కూడా చేసేస్తున్నారు. అండ్ కింద అయితే బాగా ఫ్లవర్స్ అన్నీ వేసేసి డెకరేషన్ అయితే చేస్తున్నారు. అండ్ చూడండి మంచిగా క్లాత్తో కూడా రాముల వారిని మంచిగా పట్టు వస్త్రాలు వేస్తారు కదా రాముల వారికి. మనం ఎలా అయితే నలుగు పెట్టే ముందు కూర్చోబెట్టేసి నలుగుకి తోడు పెళ్లి కూతురు కొడుకో లేకపోతే కూతురో ఉంటారు కదా, అట్లాగా ఆంజనేయుని అయితే అట్లా పక్కన అయితే పెట్టేశారండి రాముల వారికి. అండ్ మంచిగా పట్టు వస్త్రాలు కూడా పెట్టేసి మంచిగా ఫ్లవర్స్తో అయితే డెకరేట్ చేసేసి నలుగు అయితే పెడుతున్నారండి. ఫస్ట్ నలుగు పెట్టడానికి అయితే ఇట్లా మేమందరం అయితే చూసారా ఎంతమంది వచ్చారంటే ఫస్ట్ టైం అయినా కానీ చాలామంది అయితే వచ్చేసారండి. నలుగు పెట్టే కార్యక్రమం కాబట్టి ఫ అందరూ ఎల్లో కలర్తో ఎంత బాగున్నారు కదా, కలకల్లాడిపోయారండి. మినిమం ఒక ఫార్టీ ఫిఫ్టీ పీపుల్ అయితే వచ్చేసామండి. కాలనీ వాసులం కదండి, అందరం చేసుకున్నాం గ్రాండ్గా అనేసి. ఇంకా వీళ్ళే అన్నదానాలు కూడా చేసేసారండి. అండ్ ఫస్ట్ అయితే మనకు ఎలా అయితే తమలపాకు అట్టికాయ వాయనం కింద ఇస్తారో అట్లాగే రాముల వారికి ఇచ్చేసి మంచిగా పూజ అయితే చేసేస్తున్నారండి. మంచిగా మంత్రాలు కూడా చదువుతున్నారండి. ఎందుకంటే అవన్నీ పెట్టేస్తే మళ్ళీ నాకు వెనకాల నుంచి యూట్యూబ్ వాళ్ళు అయితే ఒప్పుకోవడం లేదు. సో నేనైతే అవన్నీ పెట్టలేదు. అండ్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను కదా. అండ్ ఈ పెట్టేసి నాకైతే మంచిగా చూస్తున్నారు కదా, పసుపు దంచాం కదండి ఫస్ట్. ఆ పసుపు అయితే రాముల వారికి ఓన్లీ జెంట్స్ చేత అయితే పెట్టిస్తున్నారండి. ఎందుకంటే అమ్మవారికి అయితే మనం పెట్టాలి, రాముల వారికి అయితే జెంట్స్ పెట్టాలనేసి జెంట్స్ చేత అయితే చూస్తున్నారు కదా, వచ్చిన జెంట్స్ కూడా ఎల్లో కలర్ షర్ట్స్తో ఎంత బాగున్నారో. అండ్ ఆ తర్వాత అయితే ఇంకా అలా జెంట్స్ అందరూ కలిపేసి నలుగు పెట్టడం అయితే స్టార్ట్ చేస్తారండి. రాముల వారికి మంచిగా నలుగు పెట్టేసి అక్షింతలు అయితే వేసేస్తున్నారు. అండ్ మనకు ఎలా అయితే పెళ్ళికి ముందు నలుగు పెట్టి మంగళ స్నానాలు ఎలా అయితే చేపిస్తారో ఫస్ట్ నలుగు కార్యక్రమం అయితే అందరూ వన్ బై వన్ అయితే అందరూ పెడుతున్నారండి. నలుగు పెట్టినాకైతే మాత్రం మంగళ స్నానాల కార్యక్రమం అయితే ఉంది. ఇంకా అలా డెకరేషన్ చేశారు చూసారా, మంగళ స్నానాలకి మంచిగా బిందె బిందె డెకరేషన్. అండ్ దానిలో నీళ్లు పవిత్రంగా ఉండాలనేసి రోజ్ వాటర్ అండ్ అన్నీ వేసేసి స్మెల్ కూడా సెంట్ కూడా వేసేసి ఎంత బాగుందోనండి. చూసారా ఎంత బాగా డెకరేషన్ అయితే చేసేసారో. అండ్ బిందెలకి అన్నిటికీ డెకరేషన్ చేసేసి మంగళ స్నానాలు అయితే మనకు ఎలా అయితే చేపిస్తారో మంచిగా కుంకుమ పసుపు అన్నీ పెట్టేసేసి పూజ చేస్తున్నారు కదండి. సో అలాగే సేమ్ మనకు ఎలా అయితే పెడతారో అలాగే సేమ్ వేస్తున్నారు. వేసినాకైతే మంగళ స్నానాలు వీడియో అయితే చూపిస్తూ ఉన్నానండి నేను. మంగళ స్నానాలు పెట్టేసి ఇంకా ఆ తర్వాత అయితే మంచిగా హారతి కూడా ఇచ్చేసారండి. రాములు వారికి జరగాల్సినవన్నీ ఎంత బాగా చేశారో మాకైతే చాలా పాజిటివ్ వైబ్స్. అండ్ చూస్తున్నారు కదా అందరు ఎల్లో శుభప్రదంగా ఎల్లో కట్టుకొని వచ్చేసి అందరూ అయితే చేస్తున్నారు. అండ్ నా దగ్గర అయితే ఎల్లో శారీ లేదు కాబట్టి నేనైతే ఇంకా తప్పక బ్లూ బ్లూ అయితే కట్టుకొని వెళ్ళాను. కానీ అందరూ అయితే మంచిగా ఎల్లో కలర్ షేడ్స్తో శారీస్ చాలా బాగున్నాయండి. మంచిగా పూజ చేస్తున్నారు రాముల వారికి. అండ్ ఎంత బాగా చేస్తున్నారో చూడండి. మంత్రాలు చదువుతూ పూజ అయితే చేస్తున్నారనమాట. భర్త భార్య కలిసేసి చేస్తున్నారు. రాముల వారి ఈ ఎవరినైతే ఫస్ట్ తోడిపెళ్లి కూతురు అండ్ అట్లా ఒక ఇంట్లో ఉంచుకుంటారు కదా విడిదిల్లాగా, సీతమ్మ వారిని ఒక ఇంట్లో అండ్ రాముల వారిని అయితే ఒక ఇంట్లో ఉంచేసి ఇంక ఇప్పుడైతే మంగళ స్నానాలు అయితే స్టార్ట్ చేశారు కదండి. చూడండి మంచిగా రాముల వారికి కూడా మన్ మంగళ స్నానాలు అయితే చేపించేస్తున్నారు. మంచిగా ఎంత బాగా చేపిస్తున్నారు కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఎలా అయితే మనకి ఫస్ట్ పెళ్ళికి ముందు ఇవన్నీ ఆచారాలన్నీ కూడాను మనకి సీతమ్మ వారు రాముల వారు ఇలా చేసుకున్నారు అనేసి మనకు కూడా ఈ ఆచారాలన్నీ పెళ్ళికి ముందు పసుపు కొట్టుకోవడం కానీ, ఈ నలుగు కానీ, లేకపోతే ఈ మంగళ స్నానాలు కానీ అన్నీ ఫస్ట్ నుంచి మనకు రాముల వారు సీతమ్మ వారి కాడి నుంచే వచ్చేసినాయి అండి. ఇవైతే చూడండి ఎంత బాగా నలుగు అయితే పెట్టేసేసి మంగళ స్నానాలు అయితే చేపిచ్చేస్తున్నారండి. తర్వాత అయితే చిన్నగా జల్లెడ పట్టుకొని కూడా జల్లెడలో నుంచి కూడాను మంచిగా నీళ్ళైతే పోసేస్తున్నారు. అండ్ వీడియోస్ ఫొటోస్ ఎంత బాగున్నాయి అసలు, నాకైతే చాలా బాగా అనిపించేసినాయి అండి వీడియోస్. అండ్ అందరూ కూడాను తర్వాత వన్ బై వన్ అందరం కూడాను రాముల వారికి అయితే మంగళ స్నానం అయితే చేపించేసాము. అండ్ ఇక్కడ ఈ కార్యక్రమం అంతా అవుతుండగా తర్వాత అయితే చిన్నగా సీతమ్మ వారి దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇలా మొత్తం పూజ అంతా కంప్లీట్ చేసుకొని వరుసగా వన్ బై వన్ అందరు కూడాను ఆ ఆ పోసిన మంగళ స్నానం నీళ్ళు అయితే అందరు చల్లేసుకున్నారని పవిత్రత కోసం మనకైతే అందరం ఆ మంగళ స్నానాల నీళ్ళు అయితే స్వామివారిది కాబట్టి ఏదైనా సరే మనకి మంచి జరుగుతుంది అనేసి నీళ్ళు అయితే చూడండి ఎలా చల్లుకుంటున్నారో అందరూ. అండ్ మంచిగా మంగళ స్నానాలు అయితే అయిపోయినాయి అండి. ఇంకా అయిపోయినాక హారతి కూడా ఇచ్చేసారండి రాముల వారికి. హారతి ఇచ్చేసినాక అయితే మాత్రం చూస్తున్నారు కదా ప్రతి ఒక్కళ్ళు పోస్తున్నారండి ఎంతో ఇష్టంగా. అండ్ తర్వాత అయితే హారతి మొత్తం అయిపోయినాక కంప్లీట్ అయినాక అయితే మేము సీతమ్మ వారి దగ్గరికి అయితే సీతమ్మ వారిని కూడాను ఇలా ఫుల్గా మంచిగా రెడీ చేసి మంగళ స్నానాలకి నలుక్కి మనకు ఫస్ట్ రాములు వారిది అయిపోయినాక సీతమ్మ వారికి చూడండి ఏదైనా ఆడవాళ్ళకు ఉన్నంత కళ మగవాళ్ళకు ఉండదంటారు కదా, చూడండి ఎంత బాగా పూలతో పూలు చల్లుతూ తీసుకొస్తున్నారండి సీతమ్మ వారిని అయితే. ఎంత బాగుందంటే డెకరేషన్ కూడాను నాకైతే చాలా బాగా నచ్చింది. సీతమ్మ వారి నడిచి వస్తుంటుంది కదండి, అంత బాగా చేశారు సీతమ్మ వారిని. అండ్ తనైతే ఫస్ట్ కూర్చోపెట్టేశారు, అమ్మవారిని అయితే కూర్చోపెట్టేసి మంచిగా పూజ అయితే చేస్తున్నామండి. ఫస్ట్ పూజ చేసి మొత్తం అయిపోయినాకైతే మనకు కూడా ఆడవాళ్ళకి కదండి, ఆడవాళ్ళకి ఫస్ట్ నలుగు అయితే పెట్టేస్తారు కదా, అలాగే సేమ్ డెకరేషన్ అయితే చేసేసి నలుగు అయితే పెట్టేస్తున్నారు. నలుగు పెట్టినాక మాకు ఇది మొత్తం కూడాను మేము ఫైవ్కి స్టార్ట్ చేస్తే దాదాపుగా సెవెన్ ఓ క్లాక్ దాకా అయితే పట్టేసిందండి. ఎందుకంటే రాముల వారి దగ్గర సీతమ్మ వారి దగ్గర నుంచి రాముల వారికి ఇంటికి, రాముల వారి దగ్గర నుంచి సీతమ్మ వారి ఇంటికి అట్లా ట్రావెల్ చేస్తూ వెళ్ళేసి నలుగు అయితే పెట్టడం స్టార్ట్ చేశారు. చూడండి ఎంత బాగా పెడుతున్నారు కదా నలుగు కూడా మనకి ఎలా అయితే నలుగు పెడతారో అలాగే సీతమ్మ వారికి రాముల వారికి నలుగు పెట్టేసి మంచిగా మంగళ స్నానాలు అయితే చేపించేసాము.
పట్టు వస్త్రాలు కూడా బాగుంది కదండి. సీతమ్మ వారికి అయితే లాస్ట్కి ముత్యాల దండలు, ముత్యాల పూసల దండలు కూడా వేసేసారు. ఎంత బాగుందో కదా సీతమ్మ వారు, చాలా బాగా నచ్చింది నాకైతే. చాలా పాజిటివ్ వైబ్స్ అయితే బాగా క్రియేట్ అయినాయి అండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇంకా అలా మంగళ స్నానాలు మొత్తం అయిపోయి మంచిగా హారతి కూడా ఇచ్చేసారండి. సీతమ్మ వారికి కూడా మంగళ స్నానాలు చేయించేశారు. అంతా అయిపోయినాక ఇలా అందరం కలిసేసి మంగళ స్నానాలు చేయించేసి అయిపోయినాక మంచిగా హారతి ఇచ్చి అయిపోయినాక అయితే మళ్ళీ టెన్ ఇంటికి అయితే వచ్చేసాము. మన పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ టెన్కి అయితే స్టార్ట్ చేసాము. ఏ ఇంట్లో అయితే రాముల వారు అండ్ సీతమ్మ వారు ఉన్నారో వాళ్ళ ఇళ్ళ వాళ్ళైతే మంచి ఇట్లా రా పూజలో అయితే కూర్చున్నారండి. వాళ్ళ అత్తయ్యలు అండ్ కోడళ్ళు అందరు కలిసేసి పూజలో కూర్చే కూర్చుకొని అండ్ స్వామివారు కూడా మంచిగా చూడండి ప్రతిష్ఠించేశారు. అండ్ ఆ తర్వాత అయితే పూజారి గారు కూడా మంచిగా మంత్రాల వాద్యాలతో రాములు వారి పెళ్ళి అయితే బాగా జరిగిందండి. కన్నుల విందుగా చూడ్డానికి ఎంత కన్నుల విందుగా ఉందో చూస్తున్నారు కదా. పెళ్ళంతా అయిపోయినాక మంచిగా మంగళహారతి కూడా ఇస్తున్నారు. అండ్ ఆ తర్వాత జరిగే కార్యక్రమాలు కూడా అన్నీ జరిగినాయి అండి. ఉంగరాలు కానించి అన్నీ వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఆడేశారు అన్నీ అన్నీ చూస్తున్నారు కదా. బంతాట అన్ని కార్యక్రమాలన్నీ చాలా పూజ జరుగుతూ ఉండగా అన్నదానాల కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసేసారండి. భోజనాలు అయితే ఎంత బాగా కుదిరినాయి అంటే నాకైతే పాయసం చాలా బాగా నచ్చిందండి. పానకం కూడా చాలా బాగుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి. అండ్ మాకైతే ఈ వీడియో చాలా మంచి మెమరబుల్గా అయితే ఉంటుంది. అండ్ మేమైతే చూస్తున్నారు కదా ఎంత బాగా ఎంజాయ్ చేసాం. జనాలు అయితే ఇంకా ఆ టయానికి చాలా ఫుల్గా ఎంతమంది వచ్చేసారంటే మినిమం ఒక two hundred to three hundred people అయితే వచ్చేసారండి. చాలా బాగా జరిగిందండి, చాలా గ్రాండ్గా కూడా జరిగింది. అండ్ అందరు కూడా మంచిగా రెడీ అయ్యి అయితే వచ్చేసారు. Please do like, share, subscribe, follow for more. Please subscribe చేసుకోండి.